haryana జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ట్రెండ్స్ లో ఇండియా కూటమి దూసుకెళ్తోంది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ యాభై సీట్లకు పైగా స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా, ఇక అధికార బీజేపీ పార్టీ కేవలం పదిహేను స్థానాల్లోనే లీడ్లో ఉంది. ఇక బీజేపీ, ఐఎన్ఎల్డీ పార్టీలు సింగిల్ డిజిట్లకే పరిమితమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోనూ ఎన్సీ కాంగ్రెస్ కూటమి అత్యధికంగా ముప్పైకి పైగా స్థానాల్లో లీడ్లో ఉండగా ఇరవై ఆరు సెగ్మెంట్లలో ఆధిక్యంలో బీజేపీ నిలిచింది. ఇక ముఫ్తీ మహమ్మద్ నేతృత్వంలోని పీడీపీ మూడు స్థానాల్లోనే ఆధిక్యంలో కొనసాగుతోంది. హర్యానాలో మాజీ సీఎం భూపేందర్ సింగ్ హుడా, రెజ్లర్ వినేష్ ఫోగట్ ముందంజలో కొనసాగుతున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఎన్సీ నేత ఓమర్ అబ్దుల్లా గండేర్బల్ స్థానంలో లీడింగ్లో ఉన్నారు. ఇక ఫలితాల్లో కాంగ్రెస్ కు అనుకూల ఫలితాలు వస్తుండటంతో ఢిల్లీలోని కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ లో సంబరాలు చేసుకుంటున్నారు పార్టీ శ్రేణులు. haryana జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ట్రెండ్స్ లో ఇండియా కూటమి దూసుకెళ్తోంది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ యాభై సీట్లకు పైగా స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా, ఇక అధికార బీజేపీ పార్టీ కేవలం పదిహేను స్థానాల్లోనే లీడ్లో ఉంది. బీజేపీ, ఐఎన్ఎల్డీ పార్టీలు సింగిల్ డిజిట్ల సీట్లకే పరిమితమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోనూ ఎన్సీ కాంగ్రెస్ కూటమి అత్యధికంగా ముప్పైకి పైగా స్థానాల్లో లీడ్లో ఉండగా ఇరవై ఆరు సెగ్మెంట్లలో ఆధిక్యంలో బీజేపీ నిలిచింది. ఇక ముఫ్తీ మహమ్మద్ నేతృత్వంలోని పీడీపీ మూడు స్థానాల్లోనే ఆధిక్యంలో కొనసాగుతోంది. హర్యానాలో మాజీ సీఎం భూపేందర్ సింగ్ హుడా, రెజ్లర్ వినేష్ ఫోగట్ ముందంజలో కొనసాగుతున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఎన్సీ నేత ఒమర్ అబ్దుల్లా గండేర్బల్ స్థానంలో లీడింగ్లో ఉన్నారు. ఇక ఫలితాల్లో కాంగ్రెస్ కు అనుకూల ఫలితాలు వస్తుండటంతో ఢిల్లీలోని కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ లో సంబరాలు చేసుకుంటున్నారు పార్టీ శ్రేణులు. haryana జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ట్రెండ్స్ పై మరిన్ని వివరాలు వెంకట్ లైవ్ ద్వారా అందిస్తారు. వెంకట్, haryana జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ట్రెండ్స్ ఎలా చూడాలి?
రైట్ చంద్రిక, మనం haryana జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాలు చూస్తే ఇది మోడీ త్రీ పాయింట్ ఓ పాలనకు రెఫరెండంగా భావిస్తున్నారు. దేశమంతా కూడా ఈ ఎన్నికల ఫలితాల మీద చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, వివిధ వర్గాలు అంటే ఫలితాలు ఎలా వస్తాయి, ఈ ఫలితాలు రాబోయే ఢిల్లీ అదేవిధంగా మహారాష్ట్ర తదితర రాష్ట్రాల ఎన్నికల మీద ఏ మేరకు ప్రభావం చూపుతాయన్నది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. చంద్రిక, ఈ రెండు రాష్ట్రాలను ఈ రెండు రాష్ట్రాలను కనుక మనం తీసుకుంటే అటు జమ్మూ కాశ్మీర్ కానీ ఇటు haryana కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అధికార భారతీయ జనతా పార్టీకి ఎదురుగాలు వీస్తున్నది. హర్యానాలోనైతే స్పష్టమైన ఆధిక్యతను కాంగ్రెస్ అభ్యర్థులు ఇప్పుడు ఇప్పుడు ఇప్పటివరకైతే కనబడుతున్నారు. అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు. ఇప్పటివరకు అరవై మూడు స్థానాల్లో హర్యానాలో కాంగ్రెస్ అభ్యర్థులు ముందంజలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇక జమ్మూ కాశ్మీర్ గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. జమ్మూ కాశ్మీర్ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర హోదాలో అక్కడ ఎన్నికలు జరిగినాయి. పదేళ్ల తర్వాత కేంద్ర పాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో ఇవాళ ఎన్నికలు జరిగినాయి. జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో మూడు దఫాలుగా ఎన్నికలు జరిగినాయి. ఈ నెల గత నెల పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, అక్టోబర్ ఒకటిన ఈ మూడు విడతలుగా ఎన్నికలు జరిగినాయి. మూడు విడతలుగా జరిగిన ఎన్నికల్లో ఇప్పుడిప్పుడే ఫలితాలు వస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో కూడా కాంగ్రెస్ ప్లస్ ఎన్సీ ఈ కూటమికి స్పష్టమైన ఆధిక్యత కనబడుతుంది. ఈ కూటమికి సంబంధించిన అభ్యర్థులు చాలా వరకు ముందంజలో ఉన్నారని చెప్పొచ్చు. ఇప్పటివరకు నలభై ఆరు స్థానాల్లో కాంగ్రెస్ కూటమి అభ్యర్థులు, ఇరవై ఎనిమిది స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నట్టు వస్తుంది. అక్కడ పీడీపీ ఉన్నా కూడా అది కేవలం నాలుగు ఐదు స్థానాలలో మాత్రమే అక్కడ అభ్యర్థులు ముందంజలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఈసారి జమ్మూ కాశ్మీర్కి జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో అక్కడి ప్రాంత ప్రజలు బీజేపీకి పట్టం కడుతుందని ఆ పార్టీ భావించింది. ఎందుకంటే ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్కి కొంత హోదా, రకరకాల అంశాలు రకరకాల అంశాలతో పాటు బీజేపీ తన పాలనకు రెఫరెండంగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలను తీసుకుంది. హర్యానాలో అయితే పదేళ్ళు అధికారంలో ఉంది కాబట్టి కొంత నెగిటివిటీ ఉందనుకున్నారు. కానీ జమ్మూ కాశ్మీర్లో తాజాగా కొన్ని రిఫార్మ్ చేసిన నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రజలు తమ పార్టీని ఆదరిస్తారని కూడా బీజేపీ పెద్ద సంఖ్యలో అక్కడ ప్రచారం చేసుకుంది. అందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అక్కడ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్నారు. తనతో మాట్లాడినప్పుడు కూడా ఈసారి జమ్మూ కాశ్మీర్ ప్రజలు చాలా మార్పును కోరుకుంటున్నారు, జమ్మూ కాశ్మీర్ ప్రజలు తమ పార్టీకి పట్టం కడతారు అనేది నిన్న మొన్నటి వరకు చెప్పిన మాట. కానీ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అంచనాలు ఏవైతే ఉన్నాయో జమ్మూ కాశ్మీర్లో కూటమి అంటే కాంగ్రెస్ కూటమికి ఆధిక్యత వస్తుంది. అదేవిధంగా హర్యానాలోనైతే స్పష్టంగా కాంగ్రెస్ అభ్యర్థులు మాత్రం గెలవబోతున్నారని ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఏవైతే అంచనా వేసినాయో ఆ ఫలితాలు అనుకున్నట్టుగానే మక్కికి మక్కిగా ఇవాళ దిగుతున్న పరిస్థితి మనకు కనబడుతున్నది. ఇప్పుడు ఒక హర్యానాలో తొంభై ఎనిమిది కేంద్రాల్లో కౌంటింగ్ కొనసాగుతుంది. మెజార్టీ అభ్యర్థులకు అంతా కూడా అంటే దాదాపు అరవై మూడు స్థానాల్లో కాంగ్రెస్ సింగిల్గా స్పష్టమైన ఆధిక్యతతో అక్కడ అభ్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల పర్ఫార్మెన్స్ చాలా బాగుందని కూడా అన్ని నేషనల్ మీడియా పెద్ద ఎత్తున చెబుతుంది. ఇక బీజేపీ అభ్యర్థులు కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాలకే పరిమితమయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలపై, జమ్మూ కాశ్మీర్ ఫలితాలపై అంటే haryana కొంత నెగిటివిటీ ఉన్నా, హర్యానాలో వ్యతిరేక భావనలు ఉన్నా జమ్మూ కాశ్మీర్తో తాము గట్టెక్కొచ్చు, జమ్మూ కాశ్మీర్ ఫలితాలతో తమ పార్టీ ఉనికిని చాటుకోవచ్చు. రాబోయే మహారాష్ట్ర, రాబోయే ఢిల్లీ తదితర రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ ఫలితాల ఆధారంగా కొంత పర్ఫామ్ చేయొచ్చని బీజేపీ నేతలు, బీజేపీ హైకమాండ్ కూడా భావించింది. కానీ ఇవాళ ఫలితాలు చూస్తున్నాం. నిన్న మొన్న ఎగ్జిట్ పోల్ ఎగ్జిట్ పోల్ ఫలితాలు చూసినాం. ఇవాళ ఫలితాలు గ్రౌండ్ గ్రౌండ్ స్థాయిలో, క్షేత్రస్థాయిలో చూసినట్టయితే బీజేపీకి వ్యతిరేక పవనాలు ఆ కూటమికి చాలా స్పష్టంగా కనబడుతుంది. బీజేపీ, పీడీపీ అభ్యర్థులు ఒంటరిగా బరిలోకి దిగినప్పటికీ కూడా వాళ్ళు పర్ఫామ్ చేయలేకపోతున్నారు అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇప్పటివరకు మెజార్టీ స్థానాల్లో అంటే దాదాపు నలభై ఆరు స్థానాల్లో జమ్మూ కాశ్మీర్లోని నలభై ఆరు స్థానాల్లో కాంగ్రెస్ కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ఇరవై ఆరు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. అంటే దాదాపు సగానికి సగం తేడాగా ఉంది. హర్యానాలోనైతే వన్ సైడ్గా కాంగ్రెస్ అభ్యర్థులే గెలుస్తూ ఉన్నారు. అంటే మనకు తొలి ఫలితం మరి కాసేపట్లో వెలువ వెలువడబోతుంది. అటు haryana ఇటు జమ్మూ కాశ్మీర్లో తొలి ఫలితం ఇంకొక అరగంట వరకు తొలి ఫలితం రాబోతుంది. ఇప్పటివరకు అందుతూ అందుతున్న ట్రెండ్స్, ఇప్పటివరకు అందుతున్న లీడ్స్ ప్రకారం కేవలం బీజేపీకి ఎదురుగాలి వీస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆర్టికల్ మూడు త్రీ సెవెంటీ రద్దు తర్వాత బీజేపీ అక్కడ గంపడాశలు పెట్టుకుంది. జమ్మూ కాశ్మీర్ ప్రజల తో మేము మమేకమవుతున్నాం, జమ్మూ కాశ్మీర్ ఫలితాలు ఈసారి తమ పార్టీని గట్టెక్కిస్తాయని కూడా ఆ పార్టీ పెద్ద ఎత్తున భావించింది. కానీ ఇవాళ రెండు రాష్ట్రాల ఫలితాలు చూస్తుంటే దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. దేశవ్యాప్తంగా రాజకీయ పండితులు, రాజకీయ విశ్లేషకులు, వివిధ వర్గాలు మోదీకి వ్యతిరేకత మొదలైంది. మోడీ పాలన త్రీ పాయింట్ ఓకి చాలా నెగిటివిటీ అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉందని కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ఇలాంటి ప్రచారం జరుగుతుంది. అయితే మోడీ ఎన్డీఏ కూటమి మొన్నటి ఎన్నికల్లో, గడపటి ఎన్నికల్లో కొంత గట్టెక్కినప్పటికీ కూడా కొంత పర్ఫామ్ చేస్తుంది అనుకున్నారు, కొంత ప్రజలకు దగ్గర అవుతుంది అనుకున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ పార్టీ అదేవిధంగా మోడీ పాలన తీరు పట్ల దేశవ్యాప్తంగా కూడా కొంత వ్యతిరేక పవనాలు ఉన్నట్టు కూడా ఇలాంటి ఫలితాలు వెలువడుతున్నాయి. నిజంగా కూడా ఇవాళ haryana, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాల ఈ ఈ ఫలితాలు అయితే రాబోయే మహారాష్ట్ర, ఢిల్లీ ఫలితాలపై స్పష్టమైన ఫల ప్రభావం పడే అవకాశం ఉంది. దీన్ని బట్టి బీజేపీ పార్టీ ఏం ఎక్సర్సైజ్ చేస్తుంది, బీజేపీ బీజేపీ పార్టీ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందో చూడాలి. అంటే జమ్మూ కాశ్మీర్లో ఓమర్ అబ్దుల్లా రెండు చోట్ల గెలుస్తున్నారు. అయితే జమ్మూ కాశ్మీర్లో కీలకమైన బీజేపీ ఒకరిద్దరు నేతలు కూడా అక్కడ ఆధిక్యతలో ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి అదేవిధంగా కూటమి కాంగ్రెస్ కూటమి నుంచి మెజార్టీ అభ్యర్థులంతా కూడా అక్కడ గెలుస్తూ ఉన్నారు గెలుస్తూ ఉన్నారు. ఇప్పటివరకు కడపటి వార్తలు అంటే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం జమ్మూ కాశ్మీర్లో నలభై తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ ఎన్సీ కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ఇరవై ఆరు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు అదేవిధంగా పీడీపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా చాలామంది స్టార్ వరల్డ్ అంతా కూడా బీజేపీ నుంచి జమ్మూ కాశ్మీర్లో ఒకరిద్దరు ఓడిపోయే పరిస్థితి ఉంది. ఇక haryana విషయానికి వస్తే హర్యానాలో కూడా నువ్వా నేనా అన్న తరహాలో ప్రచారం జరిగింది. అక్కడ ఒకటే విడతలో అక్కడ ఎన్నికలు జరిగినాయి. అయినప్పటికీ బీజేపీ కొంత పదేళ్ల అధికారంలో ఉంది కాబట్టి కొంత నెగిటివిటీ ఉందని బీజేపీ నేతలు చెబుతున్నప్పటికీ కానీ ఫలితాలు చూస్తే దాదాపు సిక్స్టీ పర్సెంట్ మార్జిన్లో అరవై శాతం మార్జిన్లో ఉన్నాయి. మెజార్టీ మెజార్టీ సీట్లన్నీ కూడా దాదాపు ఇప్పటివరకు అరవై రెండు అరవై రెండు స్థానాల్లో హర్యానాలో కాంగ్రెస్ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. సో చూద్దాం మరి కాసేపట్లో అటు జమ్మూ కాశ్మీర్ ఇటు కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ అదేవిధంగా haryana ఫలితాలు తొలి ఫలితం వెలువడబోతుంది. ఇప్పుడు ఒకైతే ట్రెండ్స్ వస్తున్నాయి. వస్తున్న ట్రెండ్స్ ప్రకారం రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీకి వ్యతిరేక పవనాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కాంగ్రెస్ కూటమి అభ్యర్థులు స్పష్టమైన ఆధిక్యతతో ముందంజలో ఉంటున్నారు. సో హర్యానాలో హర్యానాలోనైతే సింగిల్గా కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేసే అవకాశాలు ఉంది. ఇక జమ్మూ కాశ్మీర్లో కూటమి కాంగ్రెస్ కూటమి అభ్యర్థులే ముందంజలో ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ప్రయత్నం చేద్దాం.
Thank you Venkat.